ఫ్రెండ్స్, మనం ఈరోజు పొద్దున్న ఇక్కడ చూస్తున్నారు కదా ఇసుక కట్ట, ఇక్కడ వర్క్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ దగ్గరికి మనం ఇసుక జల్లెడికి మెస్ మార్చడానికి వచ్చాం. మరి కొత్త బిల్డింగ్ అనమాట. ఇసుక ఉంది కదా, ఇసుక బాగా తడిగా ఉంది. అది జల్లించడానికి మెస్ అన్నది మనం వేయడానికి వచ్చాం అనమాట. మెస్కి చూస్తున్నారు కదా, ఇది మెస్. ఆల్రెడీ మెస్ బాగుంది, కొత్త మెస్ ఇది. ఒకసారి చాలు, ఈ జల్లెడిది మెస్ కనబడుతుంది కదా, ఇది మెస్ అంతా బాగుంది, మెస్ పాడవలేదు. కాబట్టి కన్నాలు అనేవి బాగా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు మనం కొత్త మెస్ తెచ్చాము. ఆ మెస్ ఇది ఇప్పుడు కొత్త మెస్ అన్నది తెచ్చాం. ఈ కన్నాలు అనేవి చూసారు కదా, పెద్దగా ఏ విధంగా ఉన్నాయో, ఇది దూరంగా ఉంటాయి. ఇప్పుడు ఈ మెస్ అన్నది మనం దీనికి వేస్తాం. ఇది వేసి మనం మామూలుగా మన వర్క్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఈ మెస్ మొత్తం మార్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం మొత్తానికి కొత్త మెస్ మొత్తం మార్చాం. చూసారు కదా, పాత మెస్ ఇది. ఇసుక పడేసి ఈ విధంగా ఉంది. ఖాళీ లేవు, దూరంగా ఉన్నాయి కదా, ఖాళీలు దగ్గరగా ఉన్నాయి. ఈ మెస్సు ఇసుక పడేయడం వల్ల ఇసుక బేగా దిగేది కాదు. మనం కొత్త మెస్ అనేది వేస్తాం. ఈ ఖాళీలు చూస్తే మీకు కొద్దిగా దూరంగా ఉంటాయి. ఫైనల్గా ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 10 అయింది కరెక్ట్గానే. ఇప్పుడు మనం వేరే పని దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మేము వేరే పని దగ్గరికి వెళ్ళిన తర్వాత పని దగ్గర ఏం చేస్తున్నాం అన్నది చూపిస్తాను. ఇప్పుడు మనం పీకేసిన ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఎప్పుడు ఆ మేకలు అలా వదిలేకూడదు. ఈ విధంగా కిందకి అనగూడేసుకోవాలి. ఎందుకంటే పక్కన పారేస్తాం కదా, గమ్మున ఎవరైనా కాలు వేస్తే కాలుకి దిగిపోతే, అందువల్ల ఈ విధంగా కిందకు నొక్కేసుకుని పక్కన పడేసేస్తుండాలి. ఫ్రెండ్స్, మనం వేరే పని దగ్గరికి వస్తాం. ఈ పని దగ్గర ఇది పై ఫ్రేమ్ అనేది ఫిట్టింగ్ అయిపోయింది, కబోర్డ్ వర్క్ అనమాట. ఇది పై ఫ్రేమ్ ఫిట్టింగ్ అయిపోయింది. కింద ఫ్రేమ్ చూస్తున్నారు కదా, ఇది ఇంకా ఫిట్టింగ్ చేయాలి. మనం అందాక ఒక్కొక్క మేకేసి అందాక నిలబెట్టాం. ఇది స్లైడింగ్ వస్తుంది కాబట్టి కరెక్ట్గా లెవెల్ చూసుకొని అదంతా లెవెల్ ఉందో లేదో చూసుకొని దాన్ని బట్టి బిగించాలి. చూస్తున్నారు కదా, ఇందులో మనకి ఏమైందంటే ఇక్కడ అది పైన చూసారు కదా, కిందన కట్ట సరిపోయింది. ఇటు సైడ్ మనకి చూస్తే అంగుళం తేడా ఉన్నదన్నమాట. ఇప్పుడు ఈ తేడా కిందనుందో పైన ఉందో చూసుకుని దాన్ని బట్టి మనం బిగించాలన్నమాట. ఇప్పుడు లెవెల్ చూపితే కరెక్ట్ లెవెల్ వేసుకుంటాం. పైన కరెక్ట్గా అది లెవెల్గా ఉంటే కిందన మనం ప్యాకింగ్ పెట్టి బిగించేస్తాం. ఇవి తేడా బిగిస్తాం, ఇటువైపు డౌన్ అయిపోయింది అనుకో, డోర్లు అనేవి ఇటువైపు ఇలా జరిగిపోతుంటాయి. అందుకని కిందన కరెక్ట్గా లెవెల్ చూసుకొని మనం బిగించాలి. అప్పుడే మనకి స్లైడింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇదంతా మీకు మొత్తం బిగించిన తర్వాత అప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ పడ్డ అనేది లెవెల్గా బిగిస్తాం. చూసారు కదా, స్క్రూలేసి బిగిస్తాను. ఇప్పుడు మీకు ఇది లెవెల్గా ఉందో లేదో చూపిస్తాను. మనం చూసారు కదా, ఇది మనం ప్లైవుడ్లో కోసం లెవెల్ ముక్క అనమాట. మనం ఇదే చివరి వరకు లెవెల్గా వాడుకుంటాం. ఈ బోర్డు కూడా లెవెల్గా ఉంటుంది. మీకు ఇక్కడ చూస్తే గోడ పెట్టి చూపిస్తున్నాను.
ఇలా దగ్గరికి తీసుకురా, ఇలా పైనుండి ఇలా కింద చూపించాను. చూసారు కదా, ఈ ముక్కకు లెవెల్గా ఇలాగా కింద వరకు మనకి లెవెల్గా ఉంటుంది. అలా కింద చూపించాం, ఎక్కడ ఖాళీ లేకుండా లెవెల్గా ఉంటుంది. ఈ విధంగా లెవెల్గా బిగించుకోవాలి మనం. దూరం ఈ విధంగానే ఇది లెవెల్గా బిగించాం కదా, అలాగే అది కూడా లెవెల్గా బిగించుకున్నాము. ఇప్పుడు వెనక్కి ఇంకా వెనక్కి ఇప్పుడు పైన కూడా మనం అది లెవెల్ చేసి బిగిస్తాం. ఇందాక మీకు చెప్పాను కదా అది తేడా వచ్చిందని దాన్ని లెవెల్గా చేసాం. మీకు ముక్క పైన పెట్టి చూపిస్తున్నాను చూడండి, చూసారు కదా. ఎందుకంటే ఇది మనం స్లైడింగ్ కాబట్టి లెవెల్గా ఉందా లేకుండా తేడా ఉంటే మనకి సెట్ అవ్వు. ఏమాత్రం తేడా లేకుండా కరెక్ట్గా లెవెల్గా బిగించుకున్నాం. ఇప్పుడు మొత్తం అంతా అయిపోయింది. ఇది కింద ఉంది కదా, ఇది కింద బిగించాలి. ఇంకా దీన్ని లెవెల్ చేయలేదు కదా, ఇది ఇంకా బిగించలేదు. కానీ ఇది కూడా కిందన ఫ్లోర్ లెవెల్గా ఉంది, అందువల్ల కట్ట సరిపోయింది. మనం ఈ సైడు పైన కట్ట లెవెల్ బిగిస్తాం. మీకు అంగుళం తేడా వచ్చింది అన్నాను కదా, ఈ తేడా అనేది ఇక్కడ మనం సరిపెట్టడం జరుగుతుంది. ఇంకా ముక్క కట్ చేసి ఎక్కిస్తాం. మనం పై డోర్లు వస్తాయి కదా, అక్కడ ఆ తేడా అనేది తెలియకుండా మనం కవర్ చేసేస్తాం అనమాట. ఆ డోర్లు బిగించినప్పుడు దాన్ని అడ్జస్ట్మెంట్ చేసేస్తాం. తేడా అనేది ఒక అంగుళం తేడా ఉంది, ఆ తేడా అనేది ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసేస్తాం. ఈ విధంగా వచ్చింది మొత్తం. ఇప్పుడు టైం అనేది 11 అయింది. 11 గంటలకి ఈ విధంగా పని అయింది. ఈ కిందన ఫిట్టింగ్ చేయాలి మనం. ఈ కిందన లోడ్ మొత్తం దీని మీద ఉంటుంది, లోడ్ మొత్తం దీని మీద ఉంటుంది. అందుకని కింద డబుల్ ఫ్రేమ్ వేసాం. ఈ వెనకాల స్క్రూలు వేసి బిగిస్తాం అనమాట మనం, అప్పుడు బలంగా పట్టుకుంటుంది. ఈ సైడ్ సింగిల్ ఫ్రేమ్ ఎందుకు వేసామంటే మళ్ళీ ఇలా కవరింగ్ చేస్తాం మనం. ఒక 2 అంగుళాల పీస్ వస్తుంది, చూడడానికి నీట్గా బార్డర్ వస్తుంది, బాగుంటుంది. అందుకని ఈ విధంగా చేయడం జరిగింది. బార్డర్ వస్తుంది, చూడడానికి బాగుంటుంది, అందుకని ఈ విధంగా చేసాం. ఓకే, మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను. మధ్యాహ్నానికి ఫ్రేమ్ అంతా బిగిస్తాం. డోర్లు కూడా కట్ చేసి డోర్ అన్నది కూడా ఎక్కించాం. ఆ డోరు చూస్తున్నారు కదా, ట్రాక్ మొత్తం బిగిస్తాము. కింద కూడా ట్రాక్ బిగిస్తాం. డోర్ కూడా కట్ చేసి డోర్ అన్నది ఎక్కించాం. ఆల్రెడీ డోరు చూడండి అంతా ఫ్రీగా ఉంటుంది. 3 డోర్లు కట్ చేయడం జరిగింది మనం. ఇదొక డోరు, ఇవి బేరింగ్లు అనమాట. అక్కడ ఉన్నాయి కదా అవి 2 డోర్లు. ఇప్పుడు ఈ బేరింగ్లు బిగిస్తున్నాం మనం. ఈ బేరింగ్లు బిగించి మొత్తం ఎక్కించిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మనం మొత్తానికి డోర్లు ఫిట్టింగ్ అయిపోయింది. కిందన స్లైడింగ్ డోర్లు అనేవి ఫిట్ చేస్తాం. చూస్తున్నారు కదా, ఇది సింగిల్ డోరు, డబుల్ డోర్ అనమాట. ఈ డోర్ ఉంది కదా, ఈ డోర్ మనకి ఇక్కడ దాకానే వస్తుంది. మొత్తాన్ని స్లైడింగ్ 4 గంటలకల్లా మనం స్లైడింగ్ డోర్లు మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. ఈ పైన ఉంది కదా, మనకి ఖాళీలో కనబడుతుంది కదా, ఇక్కడ పైన ఈ విధంగా బీడింగ్ కడతాం. బీడింగ్ కట్టిన తర్వాత మనకి ఖాళీ కాడ కనిపించదు, అంత నీట్గా ఉంటుంది. కిచెన్లో చేస్తున్నాం అనమాట వర్క్. కిచెన్లో ఫ్రేమ్ చేయాలి. మనకి ఇక్కడ కిచెన్ ఉంది కదా, దీనికి ఫ్రేమ్ చేయాలి. దీనికి ఫ్రేమ్ చేస్తాం.
ఇలా ఎల్ టైపు ఫ్రేమ్ చేస్తాం. ఈ ఫ్రేమ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ అట్ట మీద కబోర్డ్ చేస్తాం. మీరు ఇప్పుడు చూపిస్తాను, ఇక్కడ కొంచెం తేడా ఉంది. ఒకసారి మనం ఇది కొలత చూస్తే సీలింగ్ హైట్ కరెక్ట్గా 24 వచ్చింది. ఇక్కడ మనకి ఇక్కడ కూడా 24 వచ్చింది. అంటే ఇది కరెక్ట్గా లెవెల్గానే ఉంది. ఇటువైపు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా దగ్గర టేప్ కొలత చూపించు. చూసారు కదా, ఇక్కడ 24 అన్నది వచ్చింది. కనబడుతుంది 24, కొలత బాగా చూపిస్తుంది. మనం సీలింగ్కి పెడితే ఇక్కడ కరెక్ట్గా 24 అన్నది వచ్చింది. మీకు ఇప్పుడు అటు సైడ్ చూపిస్తాను. ఇలాగ ఇలా ఇలా ఇక్కడ టేప్ పైన చూపించు. మనం టేప్ అన్నది సీలింగ్ డ్రాప్ చేసాం కదా, ఇక్కడ కొలత అన్నది చూడండి 21.5 వచ్చింది. ఈ విధంగా తేడాగా ఉంది. ఈ విధంగా తేడా ఉంటే మనం కబోర్డ్ ఏ విధంగా చేస్తాం. ఇప్పుడు మనం కబోర్డ్ చేసిన డోర్లను ఇలా క్రాస్గా వచ్చేస్తాయి, మనం చూడడానికి బాగోదు. కాబట్టి మనకి ఇక్కడ వేరే అవసరం అన్నది లేదు. ఇక్కడ తేడా ఏముందంటే సిమెంట్ వర్క్ అన్నది కరెక్ట్గా ఉంది. ఎందుకంటే నేను లెవెల్ చూపేసి చూసి చెక్ చేశాను. సిమెంట్ పలక అన్నది కరెక్ట్గా లెవెల్గా ఉంది. మీరు చూసినట్లయితే ఇటువైపు డౌన్ అయిపోవడం జరిగింది. ఇలా కిందకి డౌన్ అయిపోయింది అనమాట. మీకు ఈ వీడియోలో అంతలా తెలియకపోవచ్చు, కాకపోతే నేరుగా చూస్తే క్లియర్గా కనబడుతుంది డౌన్ అయిపోవడం అనేది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఏ విధంగా డౌన్ అయిపోయింది. అక్కడ ఈ విధంగా డౌన్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రేమ్ తయారు చేసిన తర్వాత మనం దీన్ని కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసి చేయడం జరుగుతుంది. మనం ఎంత అడ్జస్ట్మెంట్ చేసినా ఒక అంగుళం అంటే అడ్జస్ట్మెంట్ చేయగలం, కానీ 2 అంగుళాలు అంటే కష్టం అనమాట. డోర్లు అనేవి క్రాస్గా వచ్చేస్తాయి, కానీ తప్పదు. ఇంకా ఆ డోర్లు మనం కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసి చేయడం జరుగుతుంది. మీకు మొత్తం చేసిన తర్వాత చూపిస్తాను. Okay friends.
సాయంకాలంకి ఈ విధంగా మొత్తానికి ఫ్రేమ్ బిగించాం ఫ్రెండ్స్. మనం ఇంకా ఇటు సైడ్ సపోర్ట్ వేయాలి, పై పక్కన సపోర్ట్లు వేయాలి, అవి అవ్వలేదు. ఈ సెంటర్ ఉంది కదా, దీన్ని ఏంటంటే ఈ బ్యాక్ సైడ్ నుండి మేకులు వేస్తాం, అప్పుడు ఈ సెంటర్ సపోర్ట్ వచ్చేది. ఈ పైన సీలింగ్కి స్క్రూలు వేసి బిగించేస్తాం అన్నమాట. మన దగ్గర మ్యాగ్నెట్ ఉంటుంది, ఈ మ్యాగ్నెట్తో ఛానల్ ఎక్కడ ఉందో చూసుకొని ఈ విధంగా ఛానల్ ఎక్కడ ఉందో చెక్ చేసుకొని అక్కడ మనం స్క్రూ బిగించేస్తాం. స్క్రూ బిగించేస్తే స్టాండర్డ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట. ఫ్రేమ్ చూస్తున్నారు కదా, మొత్తం పైన ఇలా ఎల్ అయిందనమాట. మనకి డోర్లు అన్నీ సమానంగా ఉంటాయి. మీకు ఇప్పుడు ఫ్రేమ్ చూడడానికి ఎలా ఉంది కానీ డోర్లు బిగించి అన్నీ ఒకటే కొలత ఉంటుంది. ఫ్రేమ్ చేయాలి రేపు. వీటికి ఈ స్టాండర్డ్గా బిగించి పైన సపోర్ట్లు కట్టేసి, పైన సపోర్ట్లు వేసి డోర్లు కట్ చేసేసి డోర్లు కట్ చేయాలి. అప్పుడు ఈ కింద ఫ్రేమ్ అవుట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ కలుద్దాం.